హాయ్ అండి, ఇదైతే ఒక short వీడియో అయితే తీశానండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పొద్దున చేప లాంటివి వచ్చింది, ఇంకా రొయ్యలు అయితే తీసుకున్నానండి. నేను రొయ్యల్లో ఇలా అయితే ఎప్పుడు తీయను, కానీ వాళ్ళు ఏదో కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించి తీస్తున్నాను. ఇలా టూత్ పేస్ట్ అంటారు కదా, పళ్ళలో ఏమైనా గుచ్చుకుంటే తీసుకుంటూ ఉంటారు. దాంతో అయితే నేను ఇలా అయితే తీస్తున్నాను. చాలా ఈజీగా ఉండిద్దండి ఇలా తీయటం వల్ల. ఇంకా నేను పొద్దున్నే అయితే బెండకాయ ఎగురు అయితే చేసాను. ఇదైతే సాయంత్రం పూట అయితే తీస్తున్నానండి. ఇంకా రొయ్యలు అయితే ఒకటికి 4 సార్లు అయితే కడిగేసుకొని పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టానండి. దాంట్లోకి పచ్చనిపప్పు అయితే ఒక 50 గ్రాములంతా పచ్చనిపప్పు అయితే ఉడకబెట్టాను. ఎందుకంటే రొయ్యలు మనం ఎన్ని తీసుకున్నా కూడా కొంచెమే అయింది కదండి. దాంట్లో ఈ పచ్చనిపప్పు వేసుకుంటే కూర అనేది కొంచెం మనకు కనపడిద్ది. నేనైతే ఎగురు అయితే చేస్తానండి. ఒక ఉల్లిపాయ ఒక పచ్చిమిర్చి అయితే చాప్ చేసి అయితే తాలింపులు వేసుకున్నాను. దాంట్లోనే కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయ ఒక నిమిషం వేగినాకైతే ఉడకపెట్టిన రొయ్యలు ఉన్నాయి కదండి, అయితే అందులో వేసేసుకున్నాను. దాని తర్వాత అయితే మసాలా అయితే వేసుకున్నాను. ఇదైతే గసగసాలు, అల్లం, చిన్నులపాయ, కొంచెం లవంగా, దాల్చిన చెక్క వేసుకున్న మసాలా అండి. ఉడకపెట్టిన పచ్చనిపప్పు కూడా వేసేసుకున్నానండి. ఇలా వండుకుంటే మనకి కూర అనేది కొంచెం కనపడిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నాను. టేస్ట్కి సరిపోయినంత కారం అయితే వేసుకున్నానండి. ఇంకా మొత్తం అయితే కలిపేసుకున్నాను. ఒక నిమిషం పాటు వేపుకొని కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నానండి. మధ్య మధ్యలో అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే మనం పచ్చనిపప్పు రొయ్యలు రెండు ఉడకబెట్టాం కాబట్టి. నేను ఇక్కడ కారం ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నాను. కొంచెం ఉప్పు అయితే తక్కువైందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను, సాల్టు. ఇలా దగ్గరికి అయితే వండేసుకున్నానండి నేనైతే. మీకు గ్రేవీ కావాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది. అయిపోయిందండి. ఇప్పుడు తిని చెప్తాను ఎలా ఉందనేది. చాలా టేస్టీగా అయితే ఉండిద్దండి ఇలా రొయ్యలు పచ్చనిపప్పు వేసుకుని వండుకుంటాం వల్ల. ఇంకా రొయ్యలు 500 తీసుకున్నా కూడా సరిపోదండి. ఇలా పచ్చనిపప్పు వేసుకుంటాం వల్ల మనకి ఎక్కువ కూర అన్నట్టుగా అనిపించిద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.